ఇప్పుడు డయాబెటీస్ అన్నారు కాబట్టి ఎర్లీ ఏజెస్లోనే డయాబెటీస్ అందరికీ వచ్చేస్తుంది. సో వాళ్ళు కనుక ప్రెగ్నెన్సీ అయితే జెస్టేషనల్ డయాబెటీస్ కింద బేబీస్కి కూడా వచ్చేస్తుంది. సో అది మనం కంట్రోల్ చేయాలంటే అసలు ఏం చేయాలి?
ఇప్పుడు జెస్టేషనల్ డయాబెటీస్ అంటే జస్ట్ మీకు ప్రెగ్నెన్సీ తర్వాత వస్తే అది డిఫరెంట్. మీకు ముందు నుంచి డయాబెటీస్ ఉంది అంటే డెఫినెట్గా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఎట్లన్నా హెల్తీ డైటే ఫాలో అవుతారు కాబట్టి, లైక్ ఇప్పుడు జెస్టేషనల్ డయాబెటీస్ are ఇవన్నీ కండిషన్స్ ఉన్న వాళ్ళు హై ఫైబర్ డైట్ అనేది ఎక్కువ తినాలన్నమాట. ఇప్పుడు హోల్ గ్రెయిన్స్ కానీ, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు లైక్ బీన్స్ ఇవన్నీ కొంచెం ఎక్కువ తింటే వాళ్ళకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది.
అండ్ PCOD వాళ్ళు డైటరీ ప్రోడక్ట్స్ తీసుకోకూడదు ఇలా అంటున్నారు. సో PCOD వాళ్ళు వాళ్ళ హార్మోన్స్ని బ్యాలెన్స్లో పెట్టుకోవాలి అంటే ఎలాంటి డైట్ తీసుకోవాలి?
ఇప్పుడు PCOD అంటే వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి super food for hormone imbalance అనేది సోయా అనమాట ఫీమేల్స్కి. ఎందుకంటే సోయా ఏం చేస్తుందంటే ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి దాంట్లో. ఇప్పుడు ఒకవేళ ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంది అంటే అది రెగ్యులేట్ చేస్తుంది, తక్కువ ఉంది అంటే సఫిషియెంట్గా ప్రొడ్యూస్ అయ్యేలాగా చేస్తుంది. ఇప్పుడు దానికి మిమిక్ చేస్తుంది అనమాట ఈస్ట్రోజన్ని అది. కాబట్టి సోయా తీసుకుంటే మీకు in any form like soya milk కావచ్చు, సోయా బీన్స్ మీరు సోక్ చేసుకొని బాయిల్ చేసుకొని అట్లా తిన్నా కానీ, ఏదైనా కానీ మీరు సోయా తీసుకుంటే డెఫినెట్గా మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్కి మెయిన్ కీ ఏంటి అంటే మీరు హై ఫైబర్ తీసుకొని లైక్ ప్రతి మీల్లో ఇనఫ్ ప్రోటీన్ మీట్ అవుతూ, ఇది మీకు ప్రాసెస్డ్ ఫుడ్, రిఫైన్డ్ ఫుడ్, ఈ షుగర్ ఏవైతే ఉంటుందో అవన్నీ అవాయిడ్ చేయాలన్నమాట. షుగర్ అంటే జస్ట్ కనిపించే విజిబుల్ షుగర్ ప్రొడక్ట్సే కాకుండా ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్ అంటాం కదా, దాంట్లో ఇప్పుడు చిప్స్ కానీ ఏమైనా ప్యాకేజ్డ్ స్నాక్స్ ఇట్లాంటి వాటిలో కూడా షుగర్స్ అనేవి హై ఉంటాయి. Even bakery products, cookies, pastries ఇవన్నిట్లో కూడా షుగర్స్ అనేవి హై ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనము ఈ షుగర్ అనేది ఎట్లాంటి ప్రాపర్టీస్ ఇండ్యూస్ చేస్తుంది అంటే, మనం ఈ స్వీట్నెస్, స్వీట్ ఫుడ్స్ తిన్నప్పుడు మన బ్రెయిన్లో లైక్ మార్ఫిన్ తీసుకున్నప్పుడు ఎట్లాంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయో, ఇప్పుడు ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అట్లాంటివి రిలీజ్ అవుతాయి అనమాట. అడిక్టివ్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి వాటికి. కాబట్టి మనం అడిక్ట్ అయిపోతాం ఆ ఫుడ్కి తింటున్నప్పుడు, we tend to eat more అనమాట. అందుకని ఇట్లాంటి క్రేవింగ్స్ ఉన్నప్పుడు లైక్ ఫ్రూట్స్ తినడం కానీ, like healthy food like dry fruits కానీ, ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి తినడం వల్ల మీకు హెల్త్ కూడా మెయింటైన్ అవుతుంది, షుగర్ క్రేవింగ్స్ కూడా అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అది మెయిన్ ఇంపార్టెంట్.
ఇప్పుడు వీగన్ ఫుడ్డే తీసుకుందాము, యానిమల్ డిరైవ్డ్ ఫుడ్ ఏది తీసుకోవద్దు, సో మనం కిల్ చేయకూడదు, మనకి వీగన్ ఫుడ్లోనే అన్ని రకాల న్యూట్రియంట్స్, ప్రోటీన్ అన్నీ కూడా వస్తున్నప్పుడు ఎందుకు మనం నాన్ వెజ్ తీసుకోవాలి అంటున్నారు. సో కంప్లీట్ వీగన్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళ డైలీ రిక్వైర్మెంట్ ఆఫ్ న్యూట్రిషన్ని వాళ్ళు రీచ్ అవ్వగలరా?
ఇప్పుడు వీగన్ వాళ్ళకి మెయిన్గా మీట్ అవ్వాల్సిన ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ప్రోటీన్ దగ్గర. ఎందుకంటే మీరు వెజిటేరియన్ ప్రోటీన్ ఎంత తీసుకున్నా కానీ మనకి బయో అవైలబిలిటీ అనేది తక్కువ ఉంటుంది. బయో అవైలబిలిటీ అంటే మనము తీసుకున్న ఫుడ్ మనకి ఎంత అబ్జార్బ్ అవుతుంది అన్నది బయో అవైలబిలిటీ డిఫైన్ చేస్తుంది. ఇప్పుడు మనకి బయో అవైలబిలిటీ ఎక్కువ ఉన్న ఫుడ్ ఏది అంటే ప్రోటీన్కి ఎస్పెషల్లీ ఎగ్ ప్రోటీన్ అనమాట. దానికి బయో అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది, బయోలాజికల్ వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది ఎగ్ ప్రోటీన్కి. లీన్ మీట్స్, ఇప్పుడు చికెన్ కానీ ఫిష్ కానీ లీన్ మీట్స్ ఉంటాయి, వీటికి కూడా బయోలాజికల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. వెజిటేరియన్ అంటే మళ్ళీ మీకు పన్నీర్, టోఫు వీటికి ఉంటుంది.
డెఫినెట్గా మీరు మీట్ చేయొచ్చు, బట్ అది కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట. ఈవెన్ మీకు వెజిటేరియన్ ఫుడ్లో ఫైటేట్స్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అబ్జార్ప్షన్ అనేది ఇంటర్ఫియర్ అవుతుంది. కాల్షియం అబ్జార్ప్షన్ కానీ, ఐరన్ అబ్జార్ప్షన్ కానీ, ఇవన్నీ అబ్జార్ప్షన్స్ అనేవి ఇంటర్ఫియర్ అవుతుంది వీగన్ డైట్ తీసుకున్న వాళ్ళకి.
సో ఇప్పుడు మనం చిన్న పిల్లల గురించి మాట్లాడుకున్నాం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అమ్మాయిలు ఇప్పుడంతా ఎర్లీ ఏజెస్లోనే మెచ్యూర్ అయిపోతున్నారు అండ్ కొంతమంది లేట్ మెచ్యూర్ అవుతున్నారు. లైక్ 8 ఇయర్స్ పాపే మెచ్యూర్ అయింది అంటున్నారు. సో ఎలాంటి ఏజ్లో వాళ్ళు అసలు కరెక్ట్ మెచ్యూర్ అవ్వాలి అండ్ వాళ్ళ కరెక్ట్ మెచ్యూరిటీ రావడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? సో ఇలా ఎర్లీ మెచ్యూరేషన్, లేట్ మెచ్యూరేషన్ ఎందుకు జరుగుతుంది అంటారు?
ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఇప్పుడు మిల్క్ తీసుకున్నట్టయితే మనకి ప్యాకేజ్డ్ మిల్క్ కానీ, బయట మీరు తీసుకున్నట్టయితే ఏదైనా కానీ కౌస్కి కానీ వాటికి కానీ ఇంజెక్షన్స్, హార్మోన్స్ ఇవన్నీ ఎక్కువ ఇచ్చి వాళ్ళు గ్రో చేయడం వల్ల యానిమల్స్ని అవంతా మిల్క్లో వచ్చేస్తుంది అనమాట. అవి తీసుకోవడం వల్ల వీళ్ళకి ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తున్నాయి. అట్లా కాకుండా ఈవెన్ ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ ఎస్పెషలీ బాగా జంక్ ఫుడ్ తినడం, ఇప్పుడు అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ తినడం, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉన్న ఫుడ్, అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఫుడ్ తింటే డైజెస్ట్ అవ్వడానికి టైం తీసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్ ఫుడ్ కానీ ఇట్లాంటివి తిన్నప్పుడు ఏమవుతుందంటే ఫాస్ట్ డైజెస్ట్ అయిపోతుంది, దానికి గ్లైసెమిక్ లోడ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు తిన్న వెంటనే గ్లూకోజ్ రిలీజ్ అయిపోతుంది బాడీలోకి. అట్లాంటి ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు మీకు ఏమవుతుందంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. ఈవెన్ మీకు ఫర్టిలిటీ రేట్స్ కూడా డిపెండ్ అవుతుంది. ఇప్పుడు మీరు లైక్ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ అంటారు కదా, ఎక్కువ హై సాల్ట్, హై షుగర్ ఇట్లాంటి ఫుడ్ తీసుకున్న ప్యాకేజ్ ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, ప్యాకేజ్ స్నాక్స్ కావచ్చు, చిప్స్, ఈవెన్ మీకు రిఫైన్డ్ ఫుడ్స్, బయట స్ట్రీట్ ఫుడ్, ఇవన్నీ రీయూజ్డ్ ఆయిల్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవన్నీ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే high amount of fat, high amount of sodium, high amount of sugars ఉండడం వల్ల మనకి ఇన్ఫ్లమేషన్ రేట్ అనేది ఎక్కువైపోతుంది బాడీలో. ఇట్లా ఎక్కువ ఇన్ఫ్లమేటరీ రేట్ ఉన్న ఫుడ్ తిన్నా కానీ మీకు ఫర్టిలిటీ పైన ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు అందరికీ పీసీఓఎస్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అందుకే వస్తున్నాయి. ఫీమేల్స్ కావచ్చు, మేల్స్ కావచ్చు, ఎవరికైనా కానీ మీరు డెఫినెట్గా లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ తీసుకుంటే బెటర్ అనమాట ఎప్పుడైనా హెల్త్కి.
ఇప్పుడు కొంతమంది ఎంత తక్కువ ఫుడ్ తీసుకుంటే నేను వెయిట్ లాస్ అయిపోతా అనుకుంటారు. సో ఎంత వాళ్ళు తక్కువ ఫుడ్ అంటే క్యాలరీ డెఫిసిట్గా తీసుకున్నా కూడా వాళ్ళు వెయిట్ లాస్ అవ్వలేకపోతున్నారు. కొంతమంది ఎంత తిన్నా కూడా వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వలేకపోతున్నారు. సో వాళ్ళకి ఎక్కడ ఆ మిస్టేక్ జరుగుతుంది?
ఇప్పుడు వెయిట్ గెయిన్, వెయిట్ లాస్ అంటే మనకి వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ స్లీప్ ప్యాటర్న్స్ అన్నీ డిపెండ్ అవుతాయి అనమాట. జెనెటిక్స్ అన్ని పిక్చర్లోకి వస్తాయి. వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంది అన్నీ వస్తాయి అనమాట. జస్ట్ ఫుడ్ వల్ల మీకు వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ కానీ అవ్వడం అనేది impossible. Exercise, physical activity, life style అన్నీ మ్యాటర్ అవుతాయి.
సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఓన్ డైట్ ప్రిపేర్ చేసేసుకొని నేను తక్కువ తింటే వెయిట్ లాస్ అయిపోతుంది అనుకుంటున్నారు. సో దానివల్ల ఎంత న్యూట్రిషనల్గా వాళ్ళు అసలు బ్యాలెన్స్లో ఉండగలరు?
అంటే ఇప్పుడు మీరు క్యాలరీ డెఫిసిట్ అని అంటున్నప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఒక పర్సన్కి ఇప్పుడు డిపెండ్ అనమాట, డిపెండ్ అవుతుంది, డిఫర్ అవుతుంది పర్సన్ టు పర్సన్. ఇప్పుడు ఒక డైట్ అందరికీ సూట్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు మీరున్నారు, నేనున్నా, డిఫరెంట్ ఉంటాము. మన ఏజ్ గ్రూప్ కానీ, మనకి వెయిట్ కానీ, హైట్ కానీ, మన యాక్టివిటీ లెవెల్స్, స్ట్రెస్ లెవెల్స్ అన్నీ డిఫర్ అవుతాయి. ఇవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకున్న తర్వాత మనకి ఒకటి బేసల్ మెటబాలిక్ రేట్ అనేది ఉంటుందన్నమాట. బిఎంఆర్ అంటాం దాన్ని. అది ఎట్లా అంటే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతుంది ఇవన్నీ ఫ్యాక్టర్స్ పైన. అది ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఎందుకు అంటే మన like internal organs, heart functioning, brain functioning, kidney functioning, ఇవన్నీ ఇంటర్నల్ ఆర్గన్స్ ఫంక్షన్ అవ్వడానికి ఆ బేసల్ మెటబాలిక్ రేట్ అనేది ఆ క్యాలరీస్ ఒకటి అమౌంట్ ఉంటుంది. ఆ క్యాలరీస్ మీరు కంపల్సరీగా మీట్ అయిన తర్వాతనే వర్కౌట్స్ కానీ ఏమైనా కానీ చేయాలి. అట్లా కాకుండా మీరు కంప్లీట్గా ఫుడ్ అవాయిడ్ చేసేసి కంప్లీట్గా బిఎంఆర్ కూడా మీట్ అవ్వకుండా అంతా క్యాలరీ డెఫిసిట్లో డైట్స్ తీసుకుంటే మీరు వెయిట్ లాస్ అనేది టెంపరీగా అవుతారేమో కానీ మీకు లాంగ్ రన్లో ఆర్గన్ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు డెఫినెట్గా ఎప్పుడు అయినా కానీ క్యాలరీ డెఫిసిట్లో డైట్ తీసుకుంటున్నారు అంటే కన్సల్ట్ అవ్వాల్సిందే డైటీషియన్ని. ఆర్ ఎల్స్ లైక్ ఇప్పుడు అంటే స్పెసిఫిక్ నీడ్స్ ఉంటాయి కాబట్టి ఈవెన్ హెల్త్ కండిషన్స్ కూడా ఉంటాయి కొంతమందికి, అవన్నీ కన్సిడరేషన్లోకి తీసుకొని డైట్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే.